వరుస సెలవులు కావడంతో ఖైరతాబాద్ గణనాథుడి వద్దకు భారీగా భక్తులు తరలివచ్చారు. బడా గణనాథుడిని చూసేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు బారులు తీరారు. భక్తులను అదుపు చేసేందుకు పోలీసులు నానా తంటాలు పడుతున్నారు. ఖైరతాబాద్ గణనాథుడి వద్ద నుండి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు.
ఖైరతాబాద్ గణనాథుడి వద్ద భక్తులు పెద్ద సంఖ్యలో వస్తున్నారు. వరుస సెలవులు కావడంతో పెద్ద సంఖ్యలో భక్తులు వస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి మనం మొత్తం నాలుగు వైపులా కూడా పూర్తి స్థాయిలో భక్తులతో కిక్కిరిసిపోతుందని చెప్పాలి. ఇటు ఇదంతా కూడా ఖైరతాబాద్ రూట్ ఏదైతే ఉంటుందో ఖైరతాబాద్ రూట్ గా వచ్చేది, అంటే మెయిన్ ట్రాక్స్ ఏవైతే ఉంటాయో రైల్వే ట్రాక్స్ మీదుగా వచ్చే ఈ ప్రాంతం మొత్తం కూడా మొత్తం అన్ని బారికేడ్లు రెండు వైపులా ఏర్పాటు చేసిన బారికేడ్లు అన్ని కూడా పూర్తి స్థాయిలో నిండిపోవడం జరిగింది. భక్తులు ఉదయం నుంచే పెద్ద సంఖ్యలో వస్తుండడంతో పోలీసులు కూడా కంట్రోల్ చేయడం చాలా ఇబ్బందిగా మారుతుంది. మరోవైపు ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఆ ఏర్పాటు చేసిన సెక్యూరిటీ కూడా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి మొత్తం కూడా అంటే ఇప్పటికే అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేయడం జరిగింది. ప్రత్యేకంగా ప్రైవేట్ సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేశారు. బౌన్సర్లు అందరినీ ఏర్పాటు చేసి మొత్తం కూడా ఖైరతాబాద్ గణనాథుని కంట్రోల్ ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళని పూర్తి స్థాయిలో కంట్రోల్ చేసే ప్రయత్నం అయితే చేయడం అయితే జరుగుతుంది. మనం విజువల్లో కూడా చూసుకోవచ్చు, మొత్తం అన్ని క్యూ లైన్లు కూడా పూర్తి స్థాయిలో నిండిపోవడం అయితే జరిగింది. రమేష్ గారు, ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? అలాగే నిమజ్జన ప్రక్రియ ఏ విధంగా కొనసాగే అవకాశం ఉంటుంది?
బ్రహ్మాండంగా టస్కర్ పనులు వచ్చాయి. లక్షల మంది భక్తులు ఇక్కడ 4 బారికేడ్లు ఏర్పాటు చేశాము. లైన్లు వచ్చి వాళ్ళు తీర్థ ప్రసాదం చేస్తున్నారు. నిన్న హాలిడేస్ ఉండే, ఇవాళ ఆదివారం లాస్ట్ రోజు. ఇవాళ యావత్ ప్రపంచ నలుమూల నుంచి వచ్చి వినాయకుని దగ్గర దర్శనం చేసుకుంటున్నారు. వాళ్ళకి పులిహోర కానీ ప్రసాదం కానీ వాటర్ కానీ అన్ని ఏర్పాటు చేశాము. అడుగడుగు పోలీస్ బందోబస్తు ఉన్నది. 7 గంటలకు ఉదయం శోభయాత్ర ఇక్కడ కదులుతుంది వినాయకుడు ఖైరతాబాద్ నుంచి. ఇక్కడ మీరా టాకీస్ నుంచి ఇక్కడ శోభయాత్రలో ఉస్కేసంట రాళ్ళనంత భక్తులు పాల్గొంటారు. ప్రపంచం నలుమూల నుంచి చూడడానికి మరి సాక్షాత్ వినాయకుడు కదిలినట్లుంటది. మరి వినాయకుడు ఇవాళ ఇక్కడ నుంచి శోభయాత్ర మీరా టాకీస్ ఇక్కడ నుంచి పబ్లిక్ మొత్తం లైన్ లో ఉంటారు. మరి వాళ్ళు శోభయాత్ర పాల్గొంటూ జయప్రదం చేస్తూ ఆ తర్వాత టెలిఫోన్ భవన్ దగ్గర పద్మ మన వైశ్యులు వాళ్ళు పులిహోర కానీ ప్రసాదం కానీ అన్ని ఏర్పాటు చేశారు. అక్కడ
మొత్తం కూడా భారీగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. పోలీసులు కూడా ఇదే విషయాన్ని చెప్తున్నారు. ఎంత పోలీసులు కంట్రోల్ చేసే ప్రయత్నం చేసినా కూడా భక్తులు కూడా ఖచ్చితంగా పోలీసులకు సహకరించాలంటూ కూడా పోలీసులు కూడా చెప్తున్నారు. ఇప్పటికే చాలా మంది కూడా అంటే she teams కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా 30 మంది ఆకతాయిలను కూడా అదుపులోకి she team సభ్యులు అయితే తీసుకోవడం జరిగింది. మరోవైపు ఈ రోజు రాత్రి వరకు కూడా యథావిధిగా భక్తులకు దర్శన భాగ్యాన్ని అయితే కల్పిస్తారు. రాత్రి దాటిన తర్వాత మొత్తం ఈ 4 రూట్లలో కూడా మొత్తం కూడా బ్యారికేడ్లు అయితే ఏర్పాటు చేస్తారు. అలాగే పోలీసులు మొత్తం కూడా తమ ఆధీనంలోకి తీసుకోవడం జరుగుతుంది. అదే సమయంలో ఈ రోజు ఇప్పటికే ఏదైతే హైదరాబాద్ కమిషనర్ సివి ఆనంద్ చాలా స్పష్టంగా చెప్పారు, రాత్రి 2 కల్లా, రాత్రి ఉదయం 6 గంటలకల్లా ఈ శోభయాత్ర ప్రారంభమవుతుంది. దాదాపుగా మధ్యాహ్నం 1:30 కల్లా పూర్తి స్థాయిలో శోభయాత్ర కంప్లీట్ అయ్యే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నామంటూ కూడా చెప్పడం జరిగింది. అదే సమయంలో ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ కూడా ఇదే విషయాన్ని చెప్తున్నారు. ఉదయం 6:30కి ఇక్కడ పూజా కార్యక్రమం నిర్వహిస్తారు. అనంతరం 7 గంటలకు ఇక్కడి నుంచి ఖైరతాబాద్ గణనాథుడు అయితే భారీ ఎత్తున కోలాహలంగా ఇక్కడి నుంచి అయితే బయలుదేరి క్రేన్ 5 వద్దకైతే చేరుకోబోతాడు. క్రేన్ 5 దగ్గర చేరుకున్న తర్వాత మరొకసారి అక్కడ గంగా పూజలు నిర్వహించి ఆ తర్వాత ఖైరతాబాద్ గణనాథుడిని గంగమ్మ ఒడికైతే చేరుస్తారు. సో ఇది ఓవరాల్ గా ఖైరతాబాద్ గణనాథుడి వద్ద ఉన్న లేటెస్ట్ అప్డేట్. వీడియో జర్నలిస్ట్ రవితో ఆర్కే, hmtv, Khairatabad గణనాథుడి దగ్గర నుంచి.